స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఉచిత నిత్య అన్నదాన సేవలు 1800 రోజుకు చేరాయి. ఉద్యోగాన్ని తన జీవితాన్ని సమాజ సేవకు అంకితం చేసిన స్వర్ణాంధ్ర రాంబాబుకు ప్రజలు మరింత ప్రోత్సాహం అందించాలని అదనపు ఎస్పీ ఎన్జీఎం మురళీకృష్ణ కోరారు. గురువారం స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద జరిగిన అన్నదాన కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా అదనపు ఎస్పీ ఎన్బీఎం మురళీకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై స్వయంగా భోజనాలు వడ్డించారు. ఈ సందర్భంగా మురళీకృష్ణ మాట్లాడుతూ అన్నార్తుల వద్దకే అన్నదానం అనే స్వర్ణాంధ్ర కార్యక్రమం ద్వారా రాజమండ్రి నగరంలోని అవసరార్థులు, నిరాశ్రయులతో పాటు ముఖ్యంగా రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులు, వారి బంధువులకు ఎంతగానో ఉపయోగపడుతుందని మురళీకృష్ణ అభిప్రాయపడ్డారు. గత 30 సంవత్సరాలుగా స్వర్ణాంధ్ర సేవా సంస్థ సేవా కార్యక్రమాల్లో అనేక సార్లు పాల్గొన్నానని, స్వర్ణాంధ్ర లాంటి స్వచ్ఛంద సంస్థలు జిల్లాకి ఒకటి ఉంటే అనేక సేవలు అవసరార్థులకు అందుతాయని తన అభిప్రాయాన్ని మురళీకృష్ణ వ్యక్తం చేశారు. స్వర్ణాంధ్ర రాంబాబు చేస్తున్న పలు సామాజిక సేవా కార్యక్రమాలు సమాజానికి ఉపయోగకరంగా ఉంటాయని, ఇందుకు సహకరిస్తున్న దాతలను, స్వర్ణాంధ్ర సభ్యులను అదనపు ఎస్పీ మురళీకృష్ణ అభినందించారు. ఈ సందర్భంగా తొలుత మురళీకృష్ణను దుస్సాలువాతో సత్కరించి స్వర్ణాంధ్ర జ్ఞాపికను రాంబాబు బహుకరించారు. ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర రాంబాబు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర ఉచిత నిత్య అన్నదాన పథకానికి సహకరిస్తున్న నగర ప్రజలకు, అధికార అనధికార ప్రముఖులకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా స్వర్ణాంధ్ర సభ్యులకు, స్వచ్ఛంద సేవకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కోవిడ్ తదనంతరం ప్రారంభించిన ఉచిత నిత్య అన్నదాన సేవలో 1800 రోజుల్లో సుమారు 9 లక్షల మందికి భోజనాలు అందించినట్లు తెలిపారు. ప్రతిరోజు నగరానికి వివిధ పనులు, రోజు కూలి కోసం వచ్చే వారికి, ఆసుపత్రి కోసం వచ్చే వారికి ఈ భోజనం ఎంతగానో ఉపయోగపడుతుందని రాంబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగరాజ్ పాల డైరీ నిర్వాహకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు నిమ్మలపూడి గోవింద్, స్వర్ణాంధ్ర వ్యవస్థాపకులు Ravulapalem Ramireddy, gemologist Nagabhushanam, helping hands WhatsApp group admin Anoop Jain, Yusuf Ameer, Duvvada Raja, Ansar Ahmed, Meera Kumari, Jahangir, Benny, Kaleem, Harikrishna, Zayed, Alauddin, Imran, Sharif, Anand, Divya, Sindhu, Shankarrao తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మనం ఈరోజు రాజమహేంద్రవరం నగరంలోని పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాం. స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రారంభించబడినటువంటి ఉచిత నిత్యాన్నదాన సేవా కార్యక్రమం ఈరోజు 1800 రోజులకి చేరింది. మరి కార్యక్రమంలో స్వర్ణాంధ్రకి అత్యంత సన్నిహితులు, సేవా తత్పరులు, ప్రజల సంక్షేమం, ప్రజల రక్షణ కోసం అహరహరం కష్టపడే మా సోదర సమానులు శ్రీ ఎన్బిఎం మురళీకృష్ణ గారి ఈ కార్యక్రమానికి అడిషనల్ ఎస్పీ హోదాలో మనకి ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. మరి సందర్భంగా ఇది నిరంతరాయంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి దాతలు ఎవరైతే భోజనం తింటున్నారో వారందరికీ కూడా మరొకసారి నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ పెద్దలు మురళీకృష్ణ గారిని వారి సందేశం ఇవ్వాల్సింది కోరుతున్నాను.
ఈరోజు రాజమహేంద్రవరం పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఉప్పల రాంబాబు 1800 రోజులు ఈ రోజుతో అవుతుంది. అతను చేసే కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున 1800 రోజు పూర్తి చేసుకుంటున్నారు. నిరంతరాయంగా ఇక్కడ ఉన్నటువంటి అన్నార్థులకు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి అక్కడ పేదల పేషెంట్ల పక్కన ఉన్నటువంటి పేషెంట్లకి ప్రభుత్వం పెడుతుంది కాబట్టి పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా మరి భోజనం కావాలి కాబట్టి వాళ్ళందరికీ అక్కడ ఒక దాదాపు 300-400 దాకా అక్కడ పెడుతున్నారు, ఇక్కడ 200 చిల్లర ఇక్కడ పెడుతున్నారు. డైలీ ఇది ఒక కార్యక్రమం కింద పెట్టుకుంటూ నిరంతరాయంగా కొనసాగిస్తున్నందుకు నా మిత్రుడైనందుకు నేను సంతోషిస్తున్నాను. వారితో చిరకాల పరిచయం. అంతేకాకుండా ఆయన ఇంకా ఈ కార్యక్రమాలను దేదీప్యమానంగా ఈ యొక్క అన్నార్థులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కడుపుకి ఇంత అన్నం పెట్టి సేవలో వారి యొక్క ఆశీర్వచనాలు పొందాలని, అలాగే దాతలు కూడా ముందుకు వచ్చి ఇంకా స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థకి విరివిగా విరాళాలు ఇవ్వాలని, అక్కడ వృద్ధాశ్రమాలు కూడా రన్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి ఆయనకి ఇంకా ఆ దేవుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని, ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.